ఔటర్పై ఓ కారు బీభత్సం సృష్టించడంతో ఇద్దరు మృతి చెందిన ఘటన ఆదిబట్ల మున్సిపాలిటీ రావిర్యాల వండర్లా సమీపంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని బొంగళూరు నుంచి తుక్కుగూడ వైపు అతివేగంగా వెళ్తున్న కారు డివైడర్పై ఉన్న చెట్లను నీళ్లు పెడుతున్న వాటర్ ట్యాంక్ వెనకాల నిలబడిన వ్యక్తిని బలంగా ఢీకొట్టింది. ఆ వ్యక్తి పక్కకు ఎగిరిపడి అక్కడికక్కడే మృతి చెందాడు. బ్రీజా కారు ముందు భాగం వాటర్ ట్యాంకర్ కిందికి వెళ్లడంతో కారు డ్రైవర్ పక్కన ముందు కూర్చున్న వ్యక్తి కూడా అక్కడికక్కడే మరణించాడు. ఔటర్ రింగ్ రోడ్ కార్మికుడిగా పనిచేస్తున్న వ్యక్తి కొంగరకలాన్ గ్రామానికి చెందిన చెన్నమోని రాములుగా గ్రామస్తులు ప్రాథమికంగా గుర్తించారు. గాయపడిన డ్రైవింగ్ చేసిన వ్యక్తిని నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అంబులెన్స్లో తరలించారు.
ఇద్దరు వ్యక్తులు, ఒకరేమో ఈ ఇద్దరు కూడా నాగర్ కర్నూలు సంబంధించినటువంటి నివాసులు. వీళ్ళు బెంగళూరు నుంచి తుక్కుగూడ వైపుకి వెళ్తున్నటువంటి క్రమంలో ఈ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. దీంట్లో ఇద్దరు
వీళ్ళు ఎక్కడ ఉంటారు సార్? నాగర్ కర్నూలు ఉంటారా, హైదరాబాద్లో ఉంటారా?
వీళ్ళు ఇంకా తెలియరావట్లేదండి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ప్రస్తుతానికి అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు వీళ్ళు నాగర్ కర్నూలు వాసులుగా తెలుస్తా ఉంది. వీళ్ళ పేర్లు వచ్చేసి ఒకరు ఈ కృష్ణారెడ్డి ఇంజురీ అయిన పర్సన్ పేరు, పక్కన చనిపోయిన వ్యక్తి పేరు రవీందర్ రెడ్డిగా తెలుస్తుంది.
ఇది ఎంత స్పీడ్ ఉంటుంది సార్ కారు?
ఇప్పుడు ఇద్దరిని కూడా మనము చనిపోయిన ఇద్దరిని మార్చురికి తరలించడం జరిగింది. ఆ ఇంజురీ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనకు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు.
సార్, ఈ విధులు నిర్వహిస్తున్న ఏజెన్సీ ఎవరు సార్? ఏంది అసలు? ఏమైనా సూచిక బోర్డు పెట్టండి ఇది అయింది అని అంటున్నారు కదా, ఏంది?
సూచక బోర్డులని కాదు, అంటే వాటర్ పడుతున్నటువంటి క్రమంలో అంటే మినిమం ప్రికాషన్స్ అనేవి కోన్స్ పెట్టడం కానీ ఇలాంటివన్నీ తీసుకోవాలి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం లేనట్టు కనిపిస్తా ఉంది. దీంట్లో తదుపరి విచారణ జరిపి మేము ఎవరి తప్పుదం ఏది ఉంటే అది యాజ్ పర్ లీగల్ గా చర్య తీసుకుంటాం.
ఎన్ని గంటలప్పుడు అయింది? ఎన్ని గంటలప్పుడు అయింది సంఘటన? ఎన్ని గంటల?
ఇది సంఘటన ఈ రోజు 6వ తారీఖు మార్చ్ 2025 సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో జరిగినట్టు తెలుస్తుంది.
కార్లో ఏమేమి గుర్తించారు సార్? కార్లో ఏమైనా ఉన్నాయా? వాళ్ళు మద్యం తాగినట్టు అంటున్నారు.
లేదు, అలాంటివి అయితే ఏమో తెలియరాలేదు, చూసాం, అలాంటి ఏం లేదు. Good evening. ఈరోజు ఆదిబట్ల లిమిట్స్లోని ఓఆర్ఆర్ రింగ్ పైన ఎగ్జిట్ నెంబరు 13కి సమీపంలో ఒక రోడ్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. దీంట్లో ఈ ఓఆర్ఆర్ పైన మీడియన్ గార్డెనింగ్ ఏదైతుందో దాంట్లో వాటర్ పడుతున్నటువంటి వాటర్ ట్యాంకర్ ఈ మధ్యలో ఆగి ఉంది, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా. ఈ విధంగా తీసుకున్నటువంటి తరుణంలో ఈ ఎగ్జిట్ 12 నుంచి వస్తున్నటువంటి బ్రీజా కారు, ఈ బ్రీజా కారు సడన్ గా వచ్చేసి ఆ ట్యాంకర్ కు వెనక గుద్దుకోవడంతో ఈ యాక్సిడెంట్ జరిగింది. దీంట్లో బ్రీజా కారు నడుపుతున్నటువంటి బత్తిని కృష్ణారెడ్డి సీరియస్ ఇంజురీస్ అయిన హాస్పిటల్లో ఉన్నాడు. ఆ పక్కనే బ్రీజా కారులో ఉన్నటువంటి ప్యాసింజరు రవీందర్ రెడ్డి అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అలాగే ఎవరైతే వాటర్ పడుతున్నారో బయట ఈ వాటర్ పట్టేటువంటి రాములు అనే చెనమోని రాములు అనే వ్యక్తి కూడా అతను బ్రాడ్ డెడ్ అంటే హాస్పిటల్కి తరలించే క్రమంలో చనిపోవడం జరిగింది. వీటి విషయంలో మేము ఒకటి రోడ్ యాక్సిడెంట్ కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ చేస్తాము.
సార్, కారులో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది?
కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు, ఒకరేమో ఈ ఇద్దరు కూడా నాగర్ కర్నూలు సంబంధించినటువంటి నివాసులు. వీళ్ళు బెంగళూరు నుంచి తుక్కుగూడ వైపుకి వెళ్తున్నటువంటి క్రమంలో ఈ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. దీంట్లో ఇద్దరు
వీళ్ళు ఎక్కడ ఉంటారు సార్? నాగర్ కర్నూలు ఉంటారా, హైదరాబాద్లో ఉంటారా?
వీళ్ళు ఇంకా తెలియరావట్లేదండి. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ప్రస్తుతానికి అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు వీళ్ళు నాగర్ కర్నూలు వాసులుగా తెలుస్తా ఉంది. వీళ్ళ పేర్లు వచ్చేసి ఒకరు ఈ కృష్ణారెడ్డి ఇంజురీ అయిన పర్సన్ పేరు, పక్కన చనిపోయిన వ్యక్తి పేరు రవీందర్ రెడ్డిగా తెలుస్తుంది.
ఇది ఎంత స్పీడ్ ఉంటుంది సార్ కారు?
ఇప్పుడు ఇద్దరిని కూడా మనము చనిపోయిన ఇద్దరిని మార్చురికి తరలించడం జరిగింది. ఆ ఇంజురీ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మనకు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు.
సార్, ఈ విధులు నిర్వహిస్తున్న ఏజెన్సీ ఎవరు సార్? ఏంది అసలు? మన సూచిక బోర్డు పెట్టందే ఇది అయింది అని అంటున్నారు కదా, ఏంది?
సూచక బోర్డులని కాదు, అంటే వాటర్ పడుతున్నటువంటి క్రమంలో అంటే మినిమం ప్రికాషన్స్ అనేవి కోన్స్ పెట్టడం కానీ ఇలాంటివన్నీ తీసుకోవాలి. సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఏం లేనట్టు కనిపిస్తా ఉంది. దీంట్లో తదుపరి విచారణ జరిపి మేము ఎవరి తప్పుదం ఏమి ఉంటే అది యాజ్ పర్ లీగల్ గా చర్య తీసుకుంటాం.
ఎన్ని గంటలప్పుడు అయింది సార్? ఎన్ని గంటలప్పుడు అయింది సంఘటన? ఎన్ని గంటలప్పుడు?
ఇది సంఘటన ఈ రోజు 6వ తారీఖు మార్చ్ 2025 సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో జరిగినట్టు తెలుస్తుంది.
కార్లో ఏమేమి గుర్తించారు సార్? కార్లో ఏమైనా ఉన్నాయా? మద్యం తాగినట్టు అంటున్నారు వీళ్ళు.
లేదు, అలాంటివి అయితే ఏమో తెలియరాలేదు, చూసాం, అలాంటివి ఏం లేదు. Thank you.